Hallelujah, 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 hallelujah.
ఆయన ఔన్నత్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన్ని స్తుతించి ఘనపరిచి మహింపరచడమే మనకిచ్చినటువంటి ధన్యత, భాగ్యం. కాబట్టి మనమందరం కూడా దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని ఆయన కోరుకుంటున్నాడు కనుక మనందరినీ కూడా చూస్తున్నటువంటి దేవుడు, పరిశీలిస్తున్నటువంటి దేవుడు, ఆయన పరిశుద్ధుడైనటువంటి దేవుడు, ఆయన మహోన్నతుడైనటువంటి దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు, ఆయన సర్వ అధికారము కలిగినటువంటి దేవాది దేవుడు ఆయన మన మధ్యలో ఉన్నాడు. ఆయన ఆయన ఒక్కడిగా రాకుండా కెరూబులతోనూ సెరాపులతోనూ మన మధ్యలో ఉన్నాడు. ఆయన వారితోనే కాకుండా కోట్ల కొలది దేవదూతల సమూహముతో కూడా ఆయన మన మధ్యలో ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా వెలుగును వస్త్రము వలె ధరించుకొని సింహాసనాసీనుడిగా మన మధ్యలో ఉన్నాడు. ఆయన ఆయన ఎక్కడ ఉంటే అక్కడ అద్భుత కార్యాలు, ఆయన ఎక్కడ ఉంటే అక్కడ ఆశ్చర్య కార్యాలు, ఆయన ఎక్కడ ఉంటే అక్కడ గొప్ప కార్యాలు, ఆయన ఎక్కడ ఉంటే అక్కడ అద్భుత కార్యాలు, ఆయన ఎక్కడ ఉంటే అక్కడ సూచక్రియలు అనేకమైనటువంటి చేసేటటువంటి దేవుడు. ఆనాడు చేశాడు, ఈనాడు కూడా చేస్తున్నాడు. అందుచేతే ఆయనకు ఏమని పిలుస్తున్నారంటే ఆయనను నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవాది దేవుడు అయ్యుంటున్నాడు. మార్పు లేని మారని దేవుడు అయ్యుంటున్నాడు. యుగయుగాలకి సజీవుడైనటువంటి దేవుడు అయ్యుంటున్నాడు. ఆ దేవుణ్ణి తెలుసుకొని మన పితరుడైనటువంటి దావీదు మహారాజు ఆయన్ని స్తుతిస్తూ ఉంటున్నాడు. ఆయన నామాన్ని ఘనపరుస్తున్నాడు, ఆయన నామాన్ని హెచ్చిస్తుంటున్నాడు, ఆయన నామాన్ని పూజిస్తుంటున్నాడు, ఆయన నామాన్ని కొనియాడుతూ ఉన్నాడు, ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఉంటున్నాడు. ఆయన నామాన్ని ఎంత ఉన్నతమైనటువంటిదో, ఎంత శక్తి కలిగినటువంటిదో, ఎంత ప్రభావం కలిగినటువంటిది నామమో, ఆ నామము ఎలాంటి నామం అంటే అన్ని నామముల కన్నా పైనున్నటువంటి నామమై ఉంటున్నది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకనగా ఆయన సమస్తాన్ని సృష్టించినటువంటి దేవాది దేవుడు, సర్వాధికారము కలిగినటువంటి దేవుడు, సమస్తము ఎరిగినటువంటి దేవుడు, మార్పు లేని దేవుడు, మారని దేవుడు అయి ఉంటున్నాడు. ఆ దేవుణ్ణి మన పితరుడైనటువంటి దావీదు మహారాజు ఆరాధించి, స్తుతించి, ఘనపరిచి, మహిమపరిచి ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు, ఎన్నో దీవెనలు, ఎన్నో ఆశీర్వాదాలు పొందుకున్నట్టుగా బైబిల్ గ్రంథములు మనం ఎన్నో మారులు చదివి గ్రహించాం ప్రియులారా. ఈ దినము కూడా మనం చూసినట్లయితే మొదటి వచనములో చూసినట్లయితే, రాజువైన నా దేవా నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను అని చెప్తా ఉన్నాడు.
రాజువైన నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను.
నిత్యము, అనుదినము, ఎల్లవేళలా నా జీవిత కాలమంతయు నా బ్రతుకు దినములన్నీ కూడా నేను నిన్ను స్తుతిస్తుంటున్నాను ప్రభువా. ఎందుకంటే నా పట్ల నువ్వు చేసినటువంటి గొప్ప అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు అవి వర్ణింప జాలవు నాయన, వర్ణింప సౌఖ్యము కానటువంటివి దేవా అని ఆయన గ్రహించి, ఆయన ఎరిగి ఆయనను కొనియాడుతా ఉన్నాడు, ఆయన ఘనపరుస్తూ ఉన్నాడు, ఆయనను హెచ్చిస్తూ ఉంటున్నాడు. దేవుడు మన మధ్యలో ఉన్నాడు కనుక మన పట్ల, మన బ్రతుకుల్లో మనకి చేస్తున్న మేలులన్నిటిని బట్టి, ఉపకారాలన్నిటిని బట్టి మనం కూడా ఏం చేయాలా? దేవుని నామాన్ని నిత్యము స్తుతించాలా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుచేతనే దేవుడు ఆత్మచేత నింపబడి సీయోనులో రెండవ పాటగా రాయటం జరిగింది. ఏమని? నిత్యము స్తుతియింతును దేవా, చేసిన మేలుకై స్తుతియింతును అని ఆ పాట రాయడం జరిగింది.
మేలు.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దావీదు మహారాజు కూడా నిత్యము స్తుతిస్తూ ఉంటే ఉండేటటువంటి దేవుడు అయి ఉంటున్నాడు. ఇక్కడ దేవుని వాక్యములో చూసినట్లయితే ప్రియులారా, నూట నలభై ఐదవ దావీదు కీర్తనలో చూసినట్లయితే చూడండి, పదహారు వచనం చదువుకుందాం.
నీవు నీ గుప్పిలిని విప్పి
నీవు నీ గుప్పిళ్ళను విప్పి ఆ ఆ పదిహేను పదిహేను వచనం చదువుకుందాం.
ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. యెహోవా తన సర్వ
సర్వుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు.
తగిన కాలమందు వారికి ఆహారం ఇచ్చి.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటంట? సర్వ జీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి.
ఆయన
ఎవరి వైపు చూస్తున్నాయంట? దేవుని వైపు చూస్తా ఉన్నాయంట. ఆయన వారి కన్నులన్నీ కూడా దేవుని వైపు చూస్తున్నాయంట. ఎందుచేతనంటే ఆయనే సృష్టికర్త కనుక, ఆయనే ఆహారం పెట్టే దేవుడు కనుక, ఆయనే ఆకలి తీర్చే దేవుడు కనుక, ఆయనే తృప్తిపరిచేవాడు కనుక, ఆయనే మేలు చేసే దేవుడు కనుక, ఆయనే ఉపకారాలు చేసే దేవుడు కనుక, ఆయనే మన జీవితాలని, మన బ్రతుకులని, మన సమస్తాన్ని మార్చినటువంటి దేవుడు కనుక సర్వ జీవులు కూడా సమస్త జీవరాశి కూడా దేవుని వైపు చూస్తున్నాయంట. అందుచేత ఆయన ఎక్కడున్నాడట? అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడిగా ఉన్నటువంటి దేవుడు, అందరినీ పరిశీలిస్తున్నటువంటి దేవుడు, అన్నిటినీ పరిశీలన చేస్తున్నటువంటి దేవుడు. ఏ సమయంలో దేనికి ఆహారము ఇవ్వాలో, ఏ సమయంలో ఏది ఎక్కడ ఉండాలో, ఏది నడిపించాలో, ఏది కావాలో, ఏది కావద్దో అది ఎవరికి తెలుసు? అది జీవము కలిగినటువంటి దేవునికి మాత్రమే తెలుసు. సర్వ సృష్టికర్త అయినటువంటి దేవునికి మాత్రమే తెలుసు. అందుచేతను ఇక్కడ చూసినట్లయితే సర్వజీవులు కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదు.
చూచుచున్నవి. తగిన కాలమందు ఆహారం
దాని కింద చదివినట్లయితే నీవు నీ గుప్పిళ్లను విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు.
నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు ఏం చేస్తున్నాడంటే, ఎవరైతే ఆయన వైపు చూస్తున్నారో, ఎవరైతే ఆయనను దృష్టించుతూ ఉన్నారో, ఎవరైతే ఆయన పెడతాడు, ఆయనే ఇస్తాడు, ఆయనే మేలు చేస్తాడు, ఆయనే ఉపకారాలు చేస్తాడు, ఆయనే దీవిస్తాడు, ఆయనే ఆశీర్వదిస్తాడు, ఆయనే అద్భుత కార్యాలు, ఆయనే ఆశ్చర్య కార్యాలు, ఆయనే గొప్ప కార్యాలు చేస్తారని ఎవరైతే దేవుని వైపు చూస్తారో దేవుడు ఏం చేస్తాడట? నీవు నీ గుప్పులు విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు.
ప్రతి తృప్తి
దేవుడు నిన్ను తృప్తిపరిచే దేవుడు, దేవుడు నిన్ను సంతోషింపచేసే దేవుడు, దేవుడు నిన్ను ఆనందింపచేసే దేవుడు. దేవుడు అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేసి నిన్ను దీవించి ఆశీర్వదించే దేవుడు. ఈ దినాన ప్రత్యేకముగా నూతనంగా జతపరచబడినటువంటి ఇద్దరు వచ్చారు మన మధ్యలో. అన్నామని వారి సంతానము, కుమారులు కుమార్తెలు ఉన్నారు. వారు వారి ప్రాంతానికి వెళ్ళి వివాహం జరుపుకొని మన మధ్యలోనికి వచ్చారు. వారి యజమానుడి దగ్గర లేకపోయినప్పటికీ, సమస్తాన్ని విడిచిపెట్టినప్పటికీ దేవుడే ఆ కుటుంబానికి యజమానుడిగా ఉండి వారు దేవుని యందు భయం కలిగి ఉంటున్నారు కనుక తగిన కాలమందు దేవుని గుప్పులు విప్పి వారిని దేవుడు తృప్తిపరుస్తా ఉన్నాడు.
తృప్తి
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి ప్రియులారా, ప్రతి జీవి కోరికను ఆయన ఏం చేస్తాడంట?
తృప్తిపరచు.
తృప్తిపరిచే దేవుడు. ఇక్కడ మళ్ళీ ఒకసారి చదువుకుందాం చూడండి. ప్రతి జీవి,
సర్వజీవుల కన్నులు
సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి,
తగిన కాలమందు నీవు
తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చెదవు, నీ గుప్పిళ్ళను విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు.
వారికి ఆహారం ఇచ్చుదువు. నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు.
ఒక్కొక్కరికి రకరకాలైనటువంటి కోరికలు ఉంటాయి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కొంతమంది కోరికలే ఏమవుతాయంట? కోరికలు గుర్రాలు అవుతాయట. కోరికలు గుర్రాలైతే మాత్రము ఎంతో స్పీడ్గా ఉంటుంది. కానీ వారు ఎవరి వైపు చూడరంట?
దేవుని వైపు చూడకుండా ఎంతో స్పీడుగా ఇదంతా జరిగిపోవాలి అనుకుంటాడు అనమాట. కానీ దేవుని దృష్టిలో అది శ్రేష్టమైనటువంటిది కాదు. దేవుని దృష్టిలో అది ఉత్తమైనటువంటిది కాదు. దేవుని దృష్టిలో అది మేలుకరమైనటువంటిది కాదు ప్రియులారా. దేవుడు అంటున్నాడు, ఏం చేస్తాడట? ఎవరిని తృప్తిపరుస్తాడట? ఎవరిని సంతోషపరుస్తాడట? ఎవరి కోరికల్ని తీరుస్తాడట అని మనం ఆలోచన చేసినట్లయితే పంతొమ్మిదవ అధ్యాయంలో మాట ఉంది, చదువుకుందాం. నూట నలభై ఐదవ కీర్తన పంతొమ్మిదవ వచనం.
తన యందు భయభక్తులు గల వారి కోరిక
తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును.
ఆయన నెరవేర్చు
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో ఏం చేస్తాడు? వారి కోరికను నెరవేర్చే దేవుడు.
నెరవేర్చు.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే తగిన కాలములో నిన్ను తృప్తిపరుస్తాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే నీ కోరికను తీరుస్తాడు, నీ ఆశను తీరుస్తాడు, నిన్ను తృప్తిపరుస్తాడు, నిన్ను ఆనందింపచేస్తాడు, నీకు మేలు చేసే దేవుడు అయింటున్నాడు, నీకు ఉపకారాలు చేసే దేవుడు అయింటున్నాడు, నీ జీవితాన్ని మార్చి గొప్ప అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, గొప్ప కార్యాలు చేసే దేవాది దేవుడు అయింటున్నాడు పిల్లారా. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ప్రతి జీవి కోరికను తృప్తిపరిచే దేవుడు అయి ఉంటున్నారు, ప్రతి వారిని ఆనందింపజేసే దేవుడు అయి ఉంటున్నాడు. చూడండి, నూట నాలుగవ దావీదు కీర్తన ఇరవై ఒకటో వచనంలో ఒక మాట ఉంటుంది, చదువుకుందాం. నూట నాలుగు ఇరవై.
సింహపు పిల్లలు వేట కొరకు గర్జించుచున్నవి,
సింహపు పిల్లలు ఆ వేటి కొరకు గర్జించుచున్నవి, తన ఆహారమును
తమ ఆహారమును దేవుని చేతిలో నుండి తీసుకొని చూచుచున్నవి
దేవుని చేతిలో నుండి తీసుకున్న చూచుచున్నవట.
చూచుచున్నవి
దేవునికి మహిమ కలుగును గాక. ప్రతి జీవి కూడా, సింహము కూడా ఎవరి చేతిలో నుండి తీసుకోవాలట ఆహారము?
దేవుని చేతి
దేవుని చేతిలో నుండి తీసుకోవాలా. దా దేవుని చేతిలో ఉన్న ఆహారం కొరకు ఎదురు చూస్తే నా దేవుడు నన్ను ఎప్పుడు తృప్తిపరుస్తాడు, నా దేవుడు నన్ను నాకు ఎప్పుడు ఆహారం ఇస్తాడు, నన్ను ఎప్పుడు సంతోషింపజేస్తాడు, నన్ను ఎప్పుడు తృప్తిపరుస్తాడు, నా ఆకలి ఎప్పుడు తీరుస్తాడని సింహపు పిల్లలు కూడా చూస్తున్నాయి అన్నమాట. ఇంకో చోట అంటున్నాడు, ఆయన ఆశ్రయం, సింహపు పిల్లలు లేమి గని ఆకలి కొనినను ఆయనను ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదని ఇంకొక దేవుని వాక్యం చెప్పబడుతుంది ప్రియులారా.
ఆకలి కొదువ.
ఇక్కడ చూసినట్లయితే నూట నలభై నూట నాలుగో కీర్తన ఇరవై ఒకటో వచనంలో చూసినట్లయితే అక్కడ ఏమంటున్నాడంటే, సింహపు పిల్లలు ఆ వేట కొరకు గర్జించుచున్నవి, తన ఆహారమును దేవుని చేతిలో నుండి
సింహపు పిల్లలు వేట కొరకు గర్జించుచున్నవి, తమ ఆహారమును దేవుని చేతిలో నుండి తీసుకొని చూచుచున్నవి.
తీసుకొని చూచుచున్నవి, సూర్యుడు ఉదయింపగానే అవి మరలిపోయి తన గృహలలో పండుకొనును.
సూర్యుడు ఉదయింపగానే అవి మరలిపోయి తమ గుహలలో పండుకొనును.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సింహాల కంట ఆహారం ఇచ్చేది ఎప్పుడట?
రాత్రి రాత్రి వేళ వాటికి తెలుసా? రాత్రి వేళ వాటికి తెలుసు. రాత్రి వేళ దేవుడు మాకు ఆహారం ఇస్తాడని దేవుని చేతుల వైపు చూస్తూ ఆహారం ఇచ్చేదాకా ఉంటాయి. ఉదయించగానే మళ్ళా ఎక్కడికి వెళ్ళిపోతాయట?
గుహలో
తన గృహంలోనికి వెళ్ళిపోయి విశ్రాంతి తీసుకుంటాయట. ప్రతి రాత్రి వెళ్ళి దేవుడు ఆహారం ఇచ్చే వరకు ఎదురు చూస్తాయట అవి. దేవుడే ఆహారం ఇచ్చే దేవుడని ఆ నోరు లేనటువంటి జంతువులు కూడా తెలుసు ప్రియులారా. అందుచేతనే ప్రతి జీవి కోరికను ఆయన తృప్తిపరిచే దేవుడు, ప్రతి వారికి ఆహారం ఇచ్చే దేవుడు.
తృప్తి
కాబట్టి దేవుడు నిన్ను నన్ను ప్రశ్న వేసేది ఏంటంటే, నీకు నేను మేలు చేస్తా ఉన్నాను, నీకు ఉపకారం చేస్తా ఉన్నాను, నీ పట్ల అద్భుత కార్యాలు, నీ పట్ల ఆశ్చర్య కార్యాలు, నీ పట్ల గొప్ప కార్యాలు, నిన్ను తృప్తిపరిచి నిన్ను సంతోషింపజేసి నిన్ను ఆనందింపజేసే దేవాది దేవుణ్ణి నేనే కనుక నీవు చేయవలసింది ఏంటంటే, రాజువైన దేవా నేను నిన్ను ఘనపరిచెదను.
ఘనపరి
ఆయన అంటున్నాడు, నిత్యము నిన్ను స్తుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను అని దావీదు మహారాజు చెప్తా ఉన్నాడు.
నిన్ను స్తుతించు.
ప్రియులారా, దావీదు మహారాజు పొందినటువంటి మేలులను బట్టి తన జీవిత కాలమంతా స్తుతించినట్లుగా బైబిల్ గ్రంథంలో ఉంది. నీ బ్రతుకులు, నా బ్రతుకులు, మన బ్రతుకులు చేసిన మేలులన్నిటిని బట్టి మనము కూడా మన జీవిత కాలం అంతయు మన బ్రతుకు దినములన్నీ కూడా ఆయనను ఆశ్రయించినట్లయితే ఆయనను ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదువు ఉండదని దేవుడు వాక్యంలో చెప్పబడుతుంది. నూట నలభై ఏడో కీర్తన తొమ్మిదో వచనం కూడా చదువుకుందాం.
పశువులకును అరచుచుండు పిల్ల కాకులకును
పశువులకును ఆరచుచుండు పిల్ల కాకులకును ఆయన ఆహారం ఇచ్చే దేవుడు.
ఆయన ఆహారం ఇచ్చువాడు.
ఎప్పుడిచ్చే దేవుడు? ఆయన తగిన కాలమందు ఆహారం ఇచ్చే దేవుడు, తగిన కాలమందు దీవించే దేవుడు, తగిన కాలమందు ఆశీర్వదించే దేవుడు, తగిన కాలమందు మేలు చేసే దేవుడు, తగిన కాలమందు ఉపకారం చేసే దేవుడు. కాలాలు సమయాలు ఎవరి చేతిలో ఉన్నాయి అంటే, కాలాలు సమయాలు జీవము కలిగినటువంటి దేవుని చేతిలో ఉన్నాయి. తగిన కాలమందు నిన్ను నన్ను దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. తగిన కాలమందు ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి జీవులకన్నిటికీ, జీవులన్నిటినీ సర్వజీవులు కన్నులు ఆయన వైపు చూచున్నవి. తగిన కాలమందు నువ్వు వారికి ఆహారం ఇచ్చుచున్నావు. కాబట్టి దినాన ప్రభు దినములో, పూజా దినములో, ఆరాధన దినములో మనమందరం కూడా మన మధ్యలో ఉన్నటువంటి దేవాది దేవుడు నీకు తగిన కాలములో దీవించడానికి, ఆశీర్వదించడానికి, నిన్ను గొప్ప చేయడానికి, ఉన్నతమైన స్థానంలో ఉంచడానికి దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. తన కుమారులుగా, తన కుమార్తెలుగా చేసుకున్నాడు. తన జీవిత మన జీవిత కాలమంతయు మన బ్రతుకు దినములన్నీ కూడా మనకి మనల్ని తృప్తిపరుస్తున్నటువంటి దేవునికి, మనల్ని ఆనందింపజేస్తున్నటువంటి దేవునికి, మనకి మేలు చేస్తున్నటువంటి దేవునికి నిత్యము స్తుతి యాగం చేసి ఆయన కనపరిచి ఆయన మహింపరచుదాం. కాబట్టి ఈ యొక్క పరిశుద్ధ దినములో, ఈ ప్రభు దినములో, ఈ పూజా దినములో మనమందరం కూడా దేవుడు ఆత్మస్వరూపుడుగా మన మధ్యలో ఉన్నాడు కనుక మనమందరం కూడా ఆత్మతో నింపి దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధించి దేవుని స్తుతించి ఘనపరిచి మహింపరచుదాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మనమందరం కూడా మన రెండు చేతులను పైకెత్తి మన మధ్యలో ఉన్నటువంటి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన మహింపరిచి ఆయన ఘనపరిచి ఆయనను హెచ్చించినట్లయితే దేవుడు మన పట్ల చేసిన మేలులన్నిటిని బట్టి, దేవుడు మన పట్ల చేసిన ఉపకారములన్నిటిని బట్టి, ఆయన అద్భుత కార్యాలను బట్టి, ఆయన ఆశ్చర్య కార్యాలను బట్టి, ఆయన గొప్ప కార్యాలను బట్టి మనమందరం కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. మన పితరుడైనటువంటి దావీదు మహారాజు చూసినట్లయితే, రాజువైన దేవా నేను నిన్ను ఘనపరచెదను, నిత్యము నిన్ను నేను స్తుతించదనని పలుకుచున్నటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. తన పట్ల చేసిన మేలులన్నిటిని బట్టి, ఉపకారాలన్నిటిని బట్టి, కాపుదలను బట్టి, క్షేమాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, ఎన్నో మేలులను బట్టి, ఉపకారాలను బట్టి తన జీవిత కాలమంతా తన బ్రతుకు దినములన్నీ కూడా దేవుణ్ణి స్తుతించి దీవించి ఆశీర్వదించబడినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, ప్రభు సన్నిధిలో, ప్రభు పాదముల దగ్గర ఉన్నటువంటి మనమందరం కూడా, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనమందరం కూడా ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు, ఎన్నో అద్భుత కార్యాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు, ఎన్నో గొప్ప కార్యాలు మన జీవితంలో, మన బ్రతుకులో పొందుకున్నటువంటి వారం అయ్యించున్నాం. చేసిన మేలులన్నిటిని బట్టి ఏమి చెల్లించినా ఆయన రుణం మనము తీర్చుకోలేం ప్రియులారా. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుని మహింపర్చి, దేవుని ఘనపర్చి, దేవుణ్ణి హెచ్చించినట్లయితే మనల్ని దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, ఇంకను నీకు కావలసిన ప్రతి అవసరాన్ని, అక్రతను తీర్చే దేవాది దేవుడు అయ్యుంటున్నాడు. కాబట్టి ఆ దేవుని సన్నిధిలో మనం అందరం కూడా స్తుతి యాగం చేద్దాం. స్తుతి యాగము చేయవాడే నన్ను ఘనపరచువాడు, నన్ను మహింపరచువాడు అంటున్నాడు. మీరు స్తుతించలేకపోతే దేవుడు దీవించలేడు. నువ్వు మహింపరచలేకపోయినట్లయితే దేవుడు దీవించడు. దేవుణ్ణి ఘనపరచకపోయినట్లయితే దేవుడు దీవించడు. దేవుణ్ణి ఆరాధించకపోయినట్లయితే దేవుడు దీవించడు. అంటే నీ జీవితం మారలేదన్నమాట, నీ బ్రతుకు మారలేదన్నమాట, మీ తలంపులు మారలేదు, మీ ఊహలు మారలేదు. అందుకే దేవుణ్ణి నువ్వు స్తుతించలేకపోతున్నావు, అందుకే దేవుణ్ణి మహింపరచలేకపోతున్నావు, అందుకే నువ్వు ఘనపరచలేకపోతున్నావు. నోరు లేని జీవరాశులన్నీ కూడా ఆయనే జీవము కలిగిన దేవుడని, ఆయనే ప్రభావము కలిగిన దేవుడని, ఆయనే మహోన్నతుడని, ఆయనే తగిన కాలమందు మాకు ఆహారం ఇచ్చే దేవుడని ప్రతి జీవి కూడా ఆయన కోసం ఎదురు చూస్తే ఆయన ఇచ్చినటువంటి ఆహారమును తిని తృప్తి పొందుతున్నట్టుగా మనం ఎంతవరకు దేవుని మాటల్లో విన్నాం ప్రియులారా. నీకు నాకు మేలు చేస్తున్నటువంటి దేవుణ్ణి స్తుతించకపోయినట్లయితే మరొకసారి మేలు చేయగలడా? నిన్ను చూడగలడా?
నీకు ఉపకారం చేయగలడా ప్రియులారా? ఒక్కసారి ఆలోచన చేయండి. మనము జీవం కలిగిన దేవుని సన్నిధిలో ఉన్నాం. ఆయన మన మధ్యలో ఉన్నాడు. ఆయన మనల్ని పరిశీలన చేస్తున్నాడు. ఆయన స్తుతించినట్లయితే దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, క్షేమాభివృద్ధినిచ్చే దేవుడు, తగిన కాలంలో నిన్ను తృప్తిపరిచే దేవుడు. సింహము పిల్లలు లేమి గలవై ఆకలి కొనినను ఆయనను ఆశ్రయించే వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదని చెప్తున్న దేవుని మాటలు మనం జ్ఞాపకం చేసుకుని దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం.